తిరుపతి జిల్లా గూడూరులోని అశోక్ నగర్లో అమానవీయ ఘటన జరిగింది. మురికి కాలువలో గర్భస్థ కవల మృతదేహాలు స్థానికంగా కలకలం రేపాయి. హృదయ విదారక ఘటనతో స్థానికులు చలించిపోయారు. కాలువలో చెత్తను తొలగించే క్రమంలో శిశువుల మృతదేహాలను గుర్తించినట్టు తెలిపారు. మానవత్వం మరిచి ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు.
సైదు కాలంలో నుంచి ఇద్దరు బిడ్డలను వదిలేశారు సార్. చిన్న బిడ్డల్ని 7 నెలలు కడుపుతో ఉన్న బిడ్డలు వాళ్ళు పెద్ద బిడ్డలు కాదు కాదు, 7 నెలల బిడ్డలు వాళ్ళు. ఆ బిడ్డలను వదిలేస్తే మేము ఇళ్ళ పక్కన ఏమంటే కాలువ ఏమంటే చెత్త అంతా వచ్చి ఆగిపోయేటప్పటికి మా ఇళ్ళ పక్కన వాళ్ళు ఏం చేశారంటే కర్రపళ్ళు ఎత్తుకోపోయి తీపోయినారు సార్ దాన్ని. అప్పుడు ఆ బిడ్డలు ఇద్దరు ఏర్పడ్డారు. అది ఎవరేశారు? నిన్నంతా లేదు, ప్రతిరోజు కాలువ చూస్తాం మేము. నిన్నంతా లేదు, మొన్నంతా లేదు. బిడ్డలు నిన్న మొన్న వేసిన బిడ్డలు అయితే అది ఉబ్బిపోయి ఉండాలి. అది అప్పటికప్పటికే ఉదయాన్నే వదిలినారు సార్. ఆ బిడ్డలను చూస్తే మేము ఇళ్ళ పక్కనే ఉంటే చిన్న చిన్న బిడ్డలు సార్ మాకు. ఆ బిడ్డ మీద ఆ ఈగ వాలి, ఆ ఈగలు వచ్చి ఈ బిడ్డల మీద వాలితే మాకు ఎట్టుంటుంది? వాళ్ళు ఏం చేయాలని వేసినారో ఎట్ట చేశారు? ఎత్తుకోపోయే వాళ్ళు చేసిన వాళ్ళు ఎత్తుకోపోయాడన్నా బాగా నొప్పుకోవాలి ఆ బిడ్డల్ని. ఆ విధంగా చేశారు సార్. ఆ భయానికి మాకు భయం వేసింది.